జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నా పేరు అడచెల్ల రాజు, కరీంనగర్. అన్నా నమస్తే. అక్క మిమ్మల్ని అన్నా విన్నారా? ఒక్క నిమిషం నా మాట వినండి. రేపు మే 22 గురువారం హనుమాన్ జన్మదినోత్సవం సందర్భంగా ఆ హనుమంతుని శక్తి ఎంత ఉందో అంతకు 10 రెట్లు మన జనసమూహం ఉండాలి. రేపేంటో గుర్తుందా అన్న? మన హిందువులందరినీ సంఘటితం చేయడం కోసము గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారు చేపట్టబోయే ఏక్తా యాత్ర కార్యక్రమం. ఈ ఏక్తా యాత్ర కార్యక్రమంలో పాలు పంచుకోవడం కోసం నేను రెడీ, మీరు రెడీనా అన్నా? వస్తున్నారు కదా, తప్పకుండా రేపు అక్కడ కలుద్దాం. కరీంనగర్లో హిందువులందరూ కూడా గడప లోపలే మా కులం, గడప దాటితే హిందువులం అన్న నినాదంతో రేపు ఈ కార్యక్రమాన్ని ఎంతో అశేష జనవాహినితోటి ఇసుక వేస్తే రాళ్ళంత రోడ్లు కనబడకుండా కాషాయమయమయ్యేటట్టుగా వస్తున్నారని చెప్పేసి అని ఇప్పటికే చాలా అర్థమవుతుంది. ఎంతమంది వస్తున్నారు కదా, నేను పోకపోతే ఏమవుతుందిలే అని చెప్పేసి అని అనుకోకుండా మీరు కూడా వస్తూ మీతో పాటు 10 మందిని తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. మన హిందువుల శక్తి ఏంటో ఈ కార్యక్రమంతో నిరూపించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. మొన్నే చూశారు, మనం సంఘటితం లేకుండా మన హిందువులందరూ కూడా విచ్చలవిడిగా విడిపోయి ఉంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి అనేది ఒక నిదర్శనం. కాశ్మీర్లో మన హిందూ పర్యాటకుల పైన మాత్రమే దాడి చేయడం జరిగింది. హిందువుల మీద ఏ రకంగా దాడి గురవుతున్నాం అనేది ఆలోచించుకోండి. రేపు మన ఇంటి వరకు వస్తే మాత్రం చూద్దాంలే అని అనుకునే వారికి చాలా నష్టం జరుగుతుంది. ఇప్పుడే మనం కళ్ళు తెరుచుకొని మేలుకొని హిందువుల శక్తి ప్రదర్శన ఎక్కడ ఉన్నా కూడా హిందువులందరూ కూడా ఐకమత్యంతో స్వచ్ఛందంగా వెళ్ళి కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని మన శక్తి ప్రదర్శనతో అక్కడ విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ ఏక్తాయాత్ర కార్యక్రమము ఒక తెలంగాణకే కాదు, కరీంనగర్కే కాదు, మొత్తం మన దేశం మొత్తము దద్దరిల్లేలా, దేశం మొత్తము హిందువుల శక్తి అంటే ఇదిరా అని చెప్పేసి అనే విధంగా నిరూపించవలసిందిగా ప్రతి ఒక్కరి హిందూ బంధువులందరికీ కూడా చేతులెత్తి నమస్కరించి పేరు పేరున స్వాగతం పలుకుతున్నాము. రేపు తప్పకుండా కార్యక్రమంలో కలుద్దాం. అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం, సుస్వాగతం.